Hi friends, welcome back to our channel. ఈరోజు కర్రీ అయితే చికెన్ సాల్తీల కర్రీ. దాంట్లో ఉండే లివరు అలాగే హార్ట్ ఎగ్స్తో కర్రీ చేయబోతున్నాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవడానికి కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను, కల్లుప్పు ఇది. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి. ఇందులోకి టమాటో, పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను.
అంటే చూద్దామని వస్తున్నాను.
ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే నీచు వాసన వస్తుందని. టమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇందులోకి మనం చికెన్ సాల్తీలు అయితే వేసుకుందాం.
ఎగ్స్ చెప్పాను కదా, ఎగ్స్ అయితే లేవు.
ప్లేట్లు ఇచ్చాను మర్చిపోయినా మరి తెచ్చింది కానీ
దీంట్లో నుంచి అయితే నేను అసలు ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. వాటర్ అయితే ఎంత ఊరినాయో చూడండి. ఈ వాటర్తోనే సగం కుక్ అయిపోవాలి. ఇందులోకి అయితే రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను నేను. అందులో వాటర్తో సగం అయితే కుక్ అయిపోయింది. ఇందులో ఇంకా ఎక్కువ వాటర్ వేసుకోక్కర్లేదు, అందుకే ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. వీటిని ఏమంటారో తెలీదు, అందుకే నేను చికెన్ సాల్తీలు అంటున్నాను. ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఉప్పు అయితే ఇందాక కొద్దిగా వేసాను కదా ఉల్లిపాయలు వేగడానికి, ఇప్పుడైతే కర్రీలో సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. పైన వేస్తుంటే మా డాడీ అయితే తినట్లేదు, అందుకే ఇలా వేసుకుంటే బాగా మెత్తగా అయిపోద్ది కదా. ఇందులో అయితే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నాను కొద్దిగా. ఇంకా కొంచెం మిగిలితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.